Hello friends, welcome to our YouTube channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి పాలతో జున్నును మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. నోట్లో వేస్తే కరిగిపోయే ఈ వెన్నలాంటి కొబ్బరి జున్నును మనం చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. నేను ఇక్కడ ఒక కప్పు కొబ్బరి ముక్కలను ఇలా చిన్న చిన్న కట్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకొని ఇలా మూత పెట్టుకొని మనం పేస్ట్ లాగా చేసుకుందాము. ఒక కప్పు వాటర్ని కూడా యాడ్ చేసుకొని మనం మరింత మృదువుగా మెత్తని పేస్ట్ లాగా పట్టుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక స్టీల్ బౌల్ తీసుకొని దానిపైన స్ట్రైనర్ పెట్టుకొని ఈ పాలను మనం వడకట్టుకుందాము. మిక్సీలో కొన్ని వాటర్ని పోసుకొని ఇలా మనం వడకట్టుకుందాము. ఇలా మొత్తం మనం మిల్క్ని ఫిల్టర్ చేసేసుకున్న తర్వాత ఈ ఈ పొడిని మనం ఏదైనా కూరల్లో అయినా ఏదైనా స్వీట్ అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ మిల్క్లో ఒక త్రీ టేబుల్ స్పూన్ మిల్క్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని టూ టేబుల్ స్పూన్ కార్న్ ఫ్లోర్ని వేసుకొని మనం ఇలా ముద్దలు లేకుండా కలుపుకొని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే బౌల్లో మనం టూ టేబుల్ స్పూన్ షుగర్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం గ్యాస్ పైన ఈ బౌల్ని పెట్టేసి పాలను బాగా మరిగించుకోవాలి. ఒక టూ మినిట్స్ మరిగిన తర్వాత మనం కార్న్ఫ్లోర్ని కూడా కార్న్ఫ్లోర్ మిల్క్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. మనకి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి ఈ మిల్క్ ఎలా బాయిల్ అవుతున్నాయో. మనకి ఈ విధంగా వస్తే సరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. దీన్ని మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకొని మూత పెట్టుకొని ఒక మూడు గంటల పాటు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి చల్లగా తినడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు త్రీ అవర్స్ తర్వాత చూస్తే చూడండి మనకి ఎడ్జెస్ ఎంత ఈజీగా వచ్చేస్తుందో.
ఇప్పుడు మనం ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. ఈ కమ్మటి జున్ను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడు బాదం కాజుతో గార్నిష్ చేసేసుకుని కట్ చేసుకుందాము. చాలా మృదువుగా చాలా బాగా వచ్చింది. చాలా మృదువుగా చాలా టేస్టీగా ఉంది, చాలా ప్లఫీగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.